ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించినటువంటి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు మన పార్లమెంటు సభ్యులు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, అలాగే ఈ పోరాట అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రైతుల పక్షాన నిలబడుతూ రైతుల కోసం సమస్యలు తీర్చడం కోసం ముందుకెళ్ళినటువంటి నారాయణ స్వామి గారు కానీ, చింతా సూర్యనారాయణ గారు కానీ, ఇంకా బుజ్జి గారు, ఇంకా ఇతర పెద్దలు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ సెస్ సంబంధించినటువంటి రైతులు కాబట్టి వాళ్ళందరికీ కూడా మన ఈ నియోజకవర్గ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా రావడం ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజల అదృష్టం అని చెప్పేసి నేను ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి నాయకుడి ద్వారా ఈ రోజున పిఠాపురంలో మీ యొక్క సమస్యని దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి రిజిస్ట్రేషన్ ఆగిపోయినాయి, దానికి మీరు వెంటనే చెయ్యాలని చెప్పగానే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వెంటనే దాన్ని రివోక్ చేయించి రిజిస్ట్రేషన్ అయ్యేలా చేసినటువంటి మన శాసనసభ్యుడు పవన్ కళ్యాణ్ గారికి కరతాళ ధ్వనులతో మనందరం కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, మేమందరం కూడా శాసనసభ్యులుగా నేను కానీ, వర్మ గారు కానీ, గీత గారు కానీ, ఎన్న నాగేశ్వరరావు కానీ ఎంతో మంది శాసనసభ్యులు చేశాము. చేసిన ఈ నియోజకవర్గ అభివృద్ధికి మా వంతు అరక చిన్న చితక చేయగలిగాం తప్పించి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు రావడంతో మొట్టమొదటి సంవత్సరంలోనే మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఎప్పటి నుంచో కూడా మన తీర ప్రాంతం కోనపాపపేట కానీ, మాయాపట్నం కానీ, సుబ్బంపేట కానీ, ఉప్పాడ కానీ ఈ తీర ప్రాంతం అంతా కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు వరదలు వచ్చినా, ఎప్పుడు తుఫాను వచ్చినా మనకి వందలాది ఇళ్ళు సముద్రంలో కొట్టుకుపోయే పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అవి అవే కాకుండా సముద్రము ఉప్పాడ తీర ప్రాంతానికి రెండు కిలోమీటర్ల లోపల ఉండేది నా చిన్నప్పుడు. ఈ రోజున రోడ్డు ఎక్కే పరిస్థితులు, రోడ్డు కొట్టుకుపోయే పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం మనం రోడ్డు వేయించుకోవడమే కానీ దానికి శాశ్వత పరిష్కారం నేను కానీ శాసనసభ్యుడిగా నేను కూడా ఆ రోజున చేయలేని పరిస్థితులు మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజున ఉప్పాడ తీర ప్రాంతానికి ఆయన వారధి కట్టడానికి చేసినటువంటి కార్యక్రమం వెంటనే శాంక్షన్ చేయడమే కాకుండా ఈ రోజున త్వరలో పనులు ప్రారంభించడానికి ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో వారికి కరతాళ ధ్వనుల ద్వారా ఈ నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఆయనకి అండగా ఉండాలి. రాబోయే కాలంలో మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే, మరలా ఎమ్మెల్యే శాశ్వత శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. ఈ నియోజకవర్గ సమస్యల్ని, ప్రజల కష్టాల్ని, సమస్యల్ని తీర్చే శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఇంకా ఉన్నత పదవుల్లోకి రావాలని ఈ నియోజకవర్గం నుంచి మనం అందరం కూడా నాంది పలుకుదాం. ఆయన్ని శాశ్వత శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గాన్ని చేయడానికి మనందరం కూడా కృషి చేద్దాం. మీతో పాటు అడుగులేయడానికి మన ఎంపీ గారు కానీ, ఇతర నాయకులు కానీ, నా ఈ పిఠాపురం నియోజకవర్గ నాయకులు ఎంతో మంది ఈ రోజున ఆ రోజున ప్రజారాజ్యం పార్టీ ప్రజారాజ్యం పార్టీ దగ్గర నుంచి ఈ రోజున జనసేన పార్టీ దగ్గర నుంచి ఆ కుటుంబం ప్రజల కోసం చేయాలనే సంకల్పం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు.